ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్కి ఓట్లు వేసినట్టు వీళ్ళు కూడా ఈ ఇప్పుడు Recharges అన్నీ పెంచుకుంటూ పోతుర్రు. ఎవ్వనికి ఇష్టం ఉన్నట్టు వాడు పెంచుతూ ఉన్నాడు. అది పెంచింది దానిలో వచ్చింది లేదు, పీకింది లేదు అని నేను చెప్పిన నేను. ఓకే, వాడు డాటా ఇస్తుండు కరెక్టే, దానికి ఫోర్ జీ డాటా ఓకే ఇంత రీఛార్జ్ చేసుకున్నా నీకు four three months six months one year data ఇస్తుండు. ప్లస్ కొన్ని ఎలిజిబుల్ ప్లాన్స్కి ఫైవ్ జీ డాటా అన్లిమిటెడ్ అని పెట్టిండు. Okay, unli five G data network అనేది ఫైవ్ జీ నెట్వర్క్ ఉంటేనే ఫైవ్ జీ డాటా యూజ్ చేసుకోవస్తుంది. వానికి ఫైవ్ జీ నెట్వర్క్ అవైలబిలిటీ లేనప్పుడు యూజ్ ఏముంది? సో అట్లాంటప్పుడు నార్మల్ రీఛార్జ్ చేసుకోవాలని అంటారు కదా. సో ఎవరికైనా ఫైవ్ జీ యూజ్ చేయాలనే ఉంటుంది. ఓకే ఓకే ఇప్పుడు ఫైవ్ జీ నెట్వర్క్ ఉంది, ఫైవ్ జీ డేటాను రీఛార్జ్ చేసుకున్నాడు. Okay, four G data plus five G unlimited data పెట్టినావు. Per day one G B two G B కదా, టూ జీబీ నా ఫోర్ జీ డాటా. ఓకే, వాడు ఫైవ్ జీ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఫోర్ జీ డాటా కట్ అవుతుందా లేదా? ఇది ఒక నాకు doubt. Five G unlimited free అని పెట్టినావు కదా, ఏందో మరి వాంది ఫ్రీ లేదు బొక్క లేదు. అది ఉన్న డాటా అంతా ఉంటుంది, అది వచ్చేదో రోజో రెండు రోజులు వస్తుంది అంతే. ఇక ఇలా టెక్నిక్స్ ఎట్లనే ఉంటాయి, లాజికల్గా ఉంటాయి. అవి మళ్ళీ కరెక్ట్ మనతోనే అవును కదా అన్నట్టు ఉంటాయి అన్నట్టు. అబ్బా నేను స్కెచ్లు వేస్తుర్రా. అయితే మీకు సప్పుడు అంటే అందరు బిఎస్ఎన్ఎల్కి జంప్ అయితే మీకు తిక్క కుడుతుంది. వాడు నల్లమకపోడు, వాడు వేసిన పనికి మళ్ళీ పని ఏంటంటే దాన్ని డెవలప్ చేసుకోడు. ఇప్పటికీ ఇప్పటికీ ఫోర్ జీ ఆల్రెడీ jio వచ్చి సెన్సేషన్ చేసినా కూడా వాళ్ళు అట్లనే కామ్ కూస్తున్నారు. దాన్ని డెవలప్ చేసుకుని ఉంటే మంచిగా వాడు ఇప్పుడు ఫైవ్ జీ లాంచ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఫ్యూచర్లో సిక్స్ జీ వచ్చినా వీళ్ళు ఫోర్ జీలనే ఉన్నా కూడా ఏం కాదు, ఎందుకంటే పర్ఫెక్ట్ నెట్వర్క్ పర్ఫెక్ట్ ఉందనుకో ఫైవ్ జీ అవసరమే లేదు ఎవరికి. ఫోర్ జీ అయినా ఫైవ్ జీ సిక్స్ జీ ఇలాంటివి ఎప్పుడు కావాలంటే మనం ఏదన్నా పీక్ పొడిచేటివి ఉంటే దానికి సంబంధించిన నెట్వర్క్ పరంగా కావాలి. కానీ ఎవడినా పెట్టి ఎత్తుండు, ఎవడు అంత భారీ రేంజ్లో ఎత్తురు. ఎవరో కొందరు ఉన్నారు టెక్నికల్ ఎక్స్పర్ట్స్లు, వాళ్ళకి యూజ్ చేస్తారు, అంతకు మించి పొడిచేది ఏం లేదు.